Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్లోకి puri ఇంకా ఆలు కుర్మా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా చపాతీ పిండిని జల్లడించుకొని ఇందులో కొంచెం సాల్ట్ ఇంకా ఆయిల్ వేసి తగినన్ని వాటర్ పోసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మా బాబు మార్నింగ్ లేవగానే హోలీ ఆడకుండా టీవీ చూస్తూ కూర్చున్నాడు. అయితే నేను లోపలికి వెళ్ళి కలర్ తీసుకొచ్చి ఇలా హోలీ ఆడుతున్నాను. తర్వాత ఇంకా ఇంట్లో అందరు స్టార్ట్ చేశారు హోలీ ఆడడం. మా పాప కోసం వాటర్ గన్ తీసుకొచ్చాను. పిల్లలందరూ పెంట్ హౌస్కి వెళ్ళి హోలీ ఆడడానికి అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారు. హోలీ ఆడడం స్టార్ట్ చేశారు పిల్లలు. పెంట్ హౌస్ చూద్దాం రండి. ఈ పైన పెంట్ హౌస్లో ఒక సింగిల్ రూమ్, ఇంకా మొత్తం ఓపెన్ స్పేస్ ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, సెలబ్రేషన్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. ఈవినింగ్ టైంలో పెంట్ హౌస్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. మంచి ఫ్రెష్ ఎయిర్, వెదర్ కూడా చాలా బాగుంటుంది. మా పాప వాళ్ళ అన్నయ్యతో హోలీ ఆడడం స్టార్ట్ చేసింది.
ఆగు, నువ్వు నాతో కొట్టినావు కదా.
మెల్లగా మెల్లగా స్లోగా.
ఇప్పుడు నేను
ఉండా పోతారు పోతారు.
మమ్మీలకి.
వీళ్ళు హోలీ ఆడడమేమో కానీ క్లీనింగ్కి అయితే నాకు చాలా టైం తీసుకుంటుంది. హోలీ ఆడడం అయిపోయింది, అందరూ ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇప్పుడు ఇంట్లో ధూపం వేస్తున్నాను కొబ్బరి చిప్పతో. అది కొంచెం మంట అంటుకున్న తర్వాత కొంచెం గాలికి ఉంచాలి. మొత్తం అంటుకున్న తర్వాత సాంబ్రాణి పౌడర్ వేసి ఇంట్లో ధూపం వేసుకోవచ్చు.
ఇలా వీక్లీ ఒక్కసారి చేసుకుంటే చాలు, ఇంట్లో చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఎన్వైర్న్మెంట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఆరెంజ్ జ్యూస్ చేశాను. ఆరెంజ్ జ్యూస్ చేసేటప్పుడు సీడ్స్ తీసేసి జ్యూస్ చేసుకోవాలి, లేకపోతే జ్యూస్ అంతా చేదైపోతుంది. మనం ఎంత షుగర్ యాడ్ చేసినా తాగలేము, చేదుగానే ఉంటుంది. మీరు కూడా ఇలా జ్యూస్ చేసుకుంటే సీడ్స్ తీసేసి మాత్రమే మిక్సీలో గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్ట్రెయిన్ చేసుకొని గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఆరెంజ్ కలర్ చాలా బాగుంది కదా. మా చిన్న బాబు వాళ్ళ చెల్లి కోసం హెయిర్కి ధూపం వేస్తున్నాడు. ఇల్లంతా ఒకసారి ధూపం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కటింగ్స్ అన్నీ చూపిస్తున్నాను, కర్రీ చేస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, majjigapulusu చేస్తున్నాను ఈరోజు స్పెషల్. మజ్జిగ పులుసుకి ముందుగా చిక్కటి పెరుగు, ఆనియన్స్, మిర్చి, టొమాటోస్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్లో చిక్కటి పెరుగును తీసుకొని బీట్ చేయాలి. దీంట్లో తగినన్ని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని మెంతులు వేసుకోవాలి. ఇందులో పోపు దినుసులు, మినపప్పు, పెసరపప్పు, 2 ఎండుమిర్చి, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇంకా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కాస్త మగ్గేదాకా ఉంచుకోవాలి. తర్వాత టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లాస్ట్లో కరివేపాకు యాడ్ చేస్తున్నాను. అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. లాస్ట్లో ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా అల్లం ముక్కని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంగువ వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి.
మార్నింగ్ puri తడిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు puri ప్రిపేర్ చేస్తున్నాను. puri బాగా పొంగాలంటే ఆయిల్ హీట్ అవ్వాలి. ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే puri వేస్తే ఇలా పొంగుతుంది. గరిటె తీసుకొని ఒక్కసారి ట్యాప్ చేస్తే టూ సైడ్స్ ఇలా పొంగుతుంది. ఇలా పూరీలు అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. స్పెషల్ డే కాబట్టి స్పెషల్ ఉండాలి కదా, అందుకే puri చేశాను. మీరేం చేసుకున్నారు? ఆయిల్ మరీ హీట్ అవ్వకుండా చూసుకోండి. పూరీలోకి నేను ఆలు కుర్మా చేశాను. మీకు ఏ కాంబినేషన్ ఇష్టం? పోపు చల్లారిన తర్వాత మజ్జిగలో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో లంచ్లోకి tomtopappu చేశాను, ఇంకా majjigapulusu. చాలా కలర్ఫుల్గా ఉంది కదా హోలీలాగా.